Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. ఈ రోజు శనివారం రేగొండ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం (కేజీబీవీ) ఆకస్మికంగా సందర్శించిన భూపాలపల్లి శాసనసభ్యులు *శ్రీ గండ్ర సత్యనారాయణ రావు*. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులతో స్వయంగా మాట్లాడిన ఎమ్మెల్యే వారి భోజనం, వసతి, విద్యా ప్రమాణాలు, బోధన గుణ నిల్వ వంటి అంశాలపై విద్యార్థులను, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం ఎమ్మెల్యే జీఎస్ఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి వెంట market committee chairman Gutuji Kishtaiah, PSCS chairman Vignanarao, సంబంధిత అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పాల్గొన్నారు.
ఉండే అంటే 200% పెంచినాం. మీకు ఇయ్యలే డబ్బులు ఇంకా పడ్డాయా లేదా? పడలేదని ప్రిన్సిపాల్ అంటున్నాడు. లాస్ట్ ఇయర్ పడ్డాయా? సరే, మీది ఏ ఊరు? ఏ క్లాస్ చదువుకుంటున్నావా? నీ అంబిషన్ ఏంటి? నువ్వు ఏమైదాం అనుకుంటున్నావు? డాన్సర్. నువ్వు డాక్టర్. నువ్వమ్మా కలెక్టర్. నువ్వు కలెక్టర్. ఎస్ఐ, ఎస్పీ, వెరీ గుడ్. ఐపీఎస్ అనాలి. ఏం నువ్వు? నువ్వమ్మా? అందరు డాక్టరేనా?
No sir, IPS.
నువ్వేమవుతావు? Doctor. Right. ఏంది వీళ్ళు మీరు ఫుడ్ ఎన్ని గంటలకు ఫుడ్ పెడతారా మరి భోజనం? మేము కూడా తింటాం. ఏది చూడు, రైస్ అయినా ఏంటమ్మా ఇది? బీరకాయ పప్ప ఉడికిందా ఇది? అంటే కారం కారం ఉన్నట్టు మంచిగా ఉడకబెట్టాము. పిల్లలకు ఎప్పుడు కూడా ఇది మెత్తగా ఉడకాలమ్మ. ఇది పర్వాలేదు, ఈ పప్పును కూడా మెత్తగా ఉడకబెట్టాలి. ఇది డైజెషన్ కాదు చిన్న పిల్లలు. బ్రేక్ఫాస్ట్ ఏంటి? పొంగల్ సన్నన్నంతోనా లేకపోతే వేడన్నా? రోజు పొంగలేనా? ఏం పెడుతున్నారు?
నాన్ వెజ్ పెడతారా? వీక్లీ ఎన్ని రోజులు? సండే పెట్టినట్టుంది. ఎగ్ డైలీ డైలీ మన్నా పెడుతుర్రా? బాగుందా? టీచింగ్ బాగుందా? అన్ని సబ్జెక్టులు చెప్తుర్రా?
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి సార్.
ఏమన్నా ఇంకేమన్నా కావాలా? ఆ? కావాలా? డైనింగ్ అద్దా ఒక్క కాడ కూర్చొని తినడానికి?
మరి చెప్పుల్ని.
ఇంకేం కావాలన్నా చెప్పండి సార్కి.
మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి సార్.
లైటింగ్ కావాలా ఈడ? మరి ఏం లేదు అంటారు, అన్నీ బాగున్నాయి. ఆ? అన్నీ బాగున్నాయా? ఏ ఊరు మీది?
మేడం ఉంటే చెప్తున్నారు వాళ్ళు.
ఏమైతే వాళ్ళు టీచరా? నువ్వు డాక్టర్. నువ్వమ్మా? నువ్వు నువ్వు విధంగా ఇక్కడ డైనింగ్ హాల్ విషయం కానీ, ఇంకా డోర్స్ విండోస్ ఏమన్నా పాడైపోయినా క్లాస్ రూమ్లలో విద్యార్థుల కోరిక మేరకు అడిషనల్గా ఫ్యాన్లు పెట్టడం, దోమలు విండోస్ కూడా ఇంకా బ్యాలెన్స్ ఉంటే అవి కూడా ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా 13 లక్షలు ఇచ్చాం. ఇంకో 5 లక్షలు ఎస్డిఎఫ్లో ఉంది. ఇంకా తక్కువ పడితే కూడా నా కోటాలు నా నిధి నుంచి కూడా ఈ హాస్టల్కు తగునన్ని డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ ఇచ్చినటువంటి నిధులను వెంటనే ఒడగొట్టి సరైన సమయంలో లైటింగ్ కూడా, సెంటర్ లైటింగ్ పోల్ కూడా కావాలని అడిగారు. ఆ లైటింగ్ కూడా పూర్తి చేయాలి. మరి 2 నెలల్లో ఆ బిల్డింగ్, కొత్త బిల్డింగు ఏదైతే పడుకోవటానికి మంచాలు మేము ఇప్పించుదామని అనుకున్నా మాకు ఈ క్లాస్ రూమ్లలో పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు. ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేసి, పూర్తి కాగానే ఇక్కడ 80 మంచాలు ఇంటూ 3 240 పడుకునే విధంగా బెడ్స్ను కూడా ఏర్పాటు చేస్తాం. వాళ్ళకు పరుపులు ఇస్తాం. అన్ని రకాలుగా కూడా మన ఇంట్లో ఏ రకమైనటువంటి వసతి ఉన్నదో అంతకంటే మిన్నగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కాంట్రాక్టర్లకు కూడా ఈరోజు.